Paduta teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట Rama Jogaiah శాస్త్రి గారు రాసిన పాట, Devi Sri Prasad గారి సంగీతంలో Divya Sagar పాడారు. కింగ్ అనే సినిమా నుంచి Chupu Chalu ఓ మన్మథుడా. దంచు తల్లి, మీరు కూడా.
Chupu Chalu ఓ మన్మధుడా, ఆగనంది నా గుండె దడా, తెలుసుకో సుందరా నా మనసులో తొందరా. మాట చాలు ఓ మాళవిక, ఆగలేదు నా ప్రాణమిక, తెలుసులే అందమా నీ మనసులో సరిగమా. కలుపుకోవనన్ను నీలో యుగ యుగాల కౌగిలిగా, కలిసిపో మరింత నాలో నువ్వు నేనుగా. Chupu Chalu ఓ మన్మధుడా, ఆగనంది నా గుండె దడా, తెలుసుకో సుందరా నా మనసులో తొందరా. ఏరి కోరి నీ ఎదపైన వాలిపోనిదే వయసేనా, తేనె తీపి పెదవి అంచుకో పేరు రాసుకోనా. నింగి జారి తళుకులవాన కమ్ముకుంటే కాదనగలనా, అందమైన అద్భుతాన్ని నా దరికి పిలుచుకోనా. హే ఆడించు నన్ను పాడించు నన్ను నీ హాయి నీడలో, తెలుసులే అందమా నీ మనసులో సరిగమా. Chupu Chalu ఓ మన్మధుడా, ఆగనంది నా గుండె దడా, తెలుసుకో సుందరా నా మనసులో తొందరా.
తెలుసుకో సుందరా నా మనసులో తొందరా.
ఆడ మనసులో అభిలాష అచ్చ తెలుగులో చదివేశా, అదుపు దాటి వరదయింది ఈ చిలిపి చినుకు అరసా. హే నన్ను నేను నీకొదిలేశా, ఆదమరపులో అడుగేశా, అసలు కొసరు కలిపి తీసుకో వలపు తలుపు తెరిచా. అనుకున్నవన్నీ అనలేనివన్నీ ఆరాలు తీయనా, తెలుసులే అందమా నీ మనసులో సరిగమా. Chupu Chalu ఓ మన్మధుడా, ఆగనంది నా గుండె దడా. తెలుసుకో సుందరా నా మనసులో తొందరా, తెలుసుకో సుందరా నా మనసులో తొందరా.
బాగా పాడావు. Thank you.
Thank you.
చాలా బాగా పాడావు Tejaswini, all the best.
Thank you sir.
పల్లవి ఎలా పాడుతున్నావమ్మా నువ్వు?
Chupu Chalu ఓ మన్.
అది Chupu Chalu ఓ మన్మధుడా అని ఈ పాట పాడాల్సిన అవసరమే లేదు. మీరు కాదు, ఒరిజినల్గా అలా పాడారు. అలాగే చాలా చోట కూడా అది తెలుసులే అందమా, అక్కడ అసలు ఆ ఎక్స్ప్రెషనే అవసరం లేదు. ఇంత మంచి పాట, నిజంగా చక్కటి మెలడీ, మంచి ఇలా ఉన్నది. దాన్ని Chupu Chalu ఓ మన్ చంపేస్తా ఎవరైనా సరే. నువ్వేం చేయగలవు అంటే, నేను దీనివల్ల వచ్చేటటువంటి ప్రతిక్రియలండి. పాపం పిల్లలు నేర్చుకుంటున్నప్పుడు అలాగే పాడకపోతే బాగుంటుందని అలా పాడతారు. ఈ పాటను ఎంత హాయిగానో పాడచ్చు, బాగా చేయొచ్చు. ఎంత బాగా చేశాడు అతను, మంచి మెలడీ చేశాడు. Well, as far as now your singing is concerned, exemplary. There is no second thought about it. ఎంత ఈ స్టైల్ కూడా చక్కగా పాడావమ్మా. God bless you, God bless you, God bless you.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.